ఈరోజు జాతకం ప్రకారం డిసెంబర్ 15, 2025 సోమవారం, పౌష మాసంలోని కృష్ణపక్షం, చీకటి పక్షం అయిన సఫల ఏకాదశి శుభ సందర్భం. ఈ ముఖ్యమైన తేదీన విష్ణువును పూజించడం ఆచారం. ఈ రోజు దేవతల దేవుడైన శివుడికి అంకితం చేయబడింది. జ్యోతిషశాస్త్ర లెక్కల ప్రకారం ఈరోజు సూర్యుడు వృశ్చిక రాశి నుండి ధనుస్సుకు సంచారము చేస్తాడు. చంద్రుడు తులారాశిలో ఉంటాడు. ఈరోజు అనేక రాశిచక్ర గుర్తులకు కొత్త అవకాశాలను తెస్తుంది. మేష రాశి వారు శక్తితో నిండిన రోజును అనుభవిస్తారు. తులారాశి వారు విజయవంతమైన ప్రయత్నాలను చూస్తారు. ధనుస్సు రాశివారు పనిలో తమ ఖ్యాతి పెరుగుతుందని చూస్తారు. అయితే వృశ్చిక రాశివారు మద్దతు పొందడంలో ఇబ్బంది పడవచ్చు. సోమవారం శివలింగానికి నీరు మరియు తేనె సమర్పించడం ఆనందం, శ్రేయస్సు మరియు విజయాన్ని సాధించడానికి శుభప్రదంగా పరిగణించబడుతుంది. మీ శుభ రంగు మరియు అదృష్ట సంఖ్యతో సహా 12 రాసుల వారికి ఈరోజు ఎలా ఉంటుందో తెలుసుకుందాం. నేటి మేష రాశి జాతకం. మేష రాశి వారికి ఈరోజు కష్టపడి పనిచేసే రోజు అవుతుంది. అటువంటి పరిస్థితిలో మీరు ఈరోజు చాలా పరిగెత్తాల్సి ఉంటుంది. విజయం సాధించడానికి మీరు మీలో కొన్ని చిన్న మార్పులు చేసుకోవాలి. మీరు సోమరితనాన్ని నివారించాలి. ఉద్యోగంలో ఉన్నవారు ఈరోజు కొన్ని పెద్ద విజయాలను సాధించవచ్చు. మీరు సహోద్యోగులతో మెరుగైన సమన్వయాన్ని కొనసాగించాలి. మీ సామాజిక ప్రభావం పెరుగుతుంది. ఇంకా ఈరోజు మీ ఖర్చులు పెరగవచ్చు. మీ ఆరోగ్యం బాగానే ఉంటుంది. వృషభ రాశివారు ఈరోజు కొన్ని ఇబ్బందులను ఎదుర్కొంటారు. మీరు ఎక్కువ డబ్బు ఖర్చు చేయవచ్చు. ఇది మీ ఆర్థిక పరిస్థితిని ప్రతికూలంగా ప్రభావితం చేస్తుంది. అయితే కొన్ని పనులు త్వరగా మరియు మంచి విజయాన్ని సాధించవచ్చు. అదృష్టం మీ వైపు ఉంటుంది. మీరు మునుపటి పెట్టుబడుల నుండి ప్రయోజనం పొందుతారు. వ్యాపారంలో పాల్గొన్న వారు మంచి లాభాలను చూడవచ్చు. వైవాహిక జీవితంలో మీరు మీ జీవిత భాగస్వామి నుండి పూర్తి మద్దతు పొందుతారు మరియు కలిసి సమయం గడపడానికి అవకాశం ఉంటుంది. ఆరోగ్యం పరంగా ఈరోజు మీకు మంచి రోజు కాదు. కడుపు సంబంధిత సమస్యలు కొనసాగుతాయి మరియు మీరు ప్రమాదకర కార్యకలాపాలకు దూరంగా ఉండాలి. డిసెంబర్ 15, 2025న మిథున రాశివారు. మిథున రాశి వారికి ఈరోజు మంచి రోజు.
గత కొన్ని రోజులుగా పూర్తి చేయని పనులు పూర్తవుతాయి. మీ ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది మరియు మీరు పనిలో మునుపటి కంటే మెరుగైన ఫలితాలను సాధిస్తారు. మీరు పనిలో మంచి అవకాశాలను పొందుతారు. ఈ రోజు మీరు పనిలో కొన్ని శుభవార్తలు వింటారు. మీ బాస్ మీ అసైన్మెంట్ను పూర్తి చేయవచ్చు. విద్యార్థులు వారి విద్యలో గణనీయమైన విజయాలు సాధిస్తారు. కానీ మీరు మీ ఆరోగ్యం గురించి కొంచెం జాగ్రత్తగా ఉండాలి. డిసెంబర్ 15, 2025 కోసం కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి ఈ రోజు ఖర్చులు అకస్మాత్తుగా పెరగవచ్చు. అందువల్ల మీరు మీ ప్రణాళికలను సర్దుబాటు చేసుకోవాలి. భాగస్వామితో వ్యాపారం ప్రారంభించాలనుకునే వారు నిరాశను ఎదుర్కోవలసి ఉంటుంది. ఈ రోజు కుటుంబ సభ్యుల నుండి మీకు పూర్తి మద్దతు లభిస్తుంది. మీరు మీ జీవిత భాగస్వామితో ఒక విషయానికి గురించి చర్చించవచ్చు. మీరు ఓపికగా మరియు సంయమనంతో పని చేయాల్సి ఉంటుంది. ఈ రోజు ఆరోగ్యపరంగా మంచి రోజు కాదు. మీరు ఆసుపత్రిని సందర్శించాల్సి రావచ్చు. డిసెంబర్ 15, 2025 కోసం సింహరాశి. ఆదివారం సింహరాశి వారికి శుభప్రదమైనది మరియు ప్రయోజనకరమైనది. మీరు పనిలో పురోగతిని మరియు అదృష్టాన్ని చూస్తారు. ఈ రోజు మీరు పనిలో మెరుగైన సమన్వయాన్ని కొనసాగించాలి మరియు సహోద్యోగులతో సంభాషించేటప్పుడు పని చేయడం ప్రయోజనకరంగా ఉంటుంది. మీరు మీ మాట మరియు కోపాన్ని నియంత్రించుకోవాలి. కుటుంబ విషయాలకు సంబంధించి ఈరోజు మీరు కొన్ని ఇబ్బందులను ఎదుర్కోవచ్చు. మీరు ఏ అంశంపైనా ఏకాభిప్రాయానికి రాలేరు. ఆరోగ్యం పరంగా ఈరోజు సాధారణ రోజు. డిసెంబర్ 15, 2025 కోసం కన్య రాశిఫలం. కన్యరాశివారు ఈరోజు అనేక విషయాలలో మంచి ఫలితాలను సాధించే అవకాశముంది. కెరీర్ మరియు వ్యాపారానికి ఇది మంచి రోజు. ఉద్యోగ మార్పు గురించి ఆలోచించే వారికి ఈరోజు మంచి అవకాశం లభిస్తుంది. ఉద్యోగాలు మార్చడానికి చేసే ప్రయత్నాలు విజయవంతమవుతాయి. మీ పని మరియు వ్యాపార ప్రయత్నాలలో అదృష్టం మీకు అనుకూలంగా ఉంటుంది. మీరు ఈరోజు గతంలో చేసిన పెట్టుబడి నుండి మంచి లాభాలను చూడవచ్చు. అయితే మీరు తెలియని వ్యక్తికి బలైపోకుండా ఉండాలి. అలాగే డబ్బు అప్పుగా ఇవ్వడం మానుకోండి, ఎందుకంటే దానిని తిరిగి చెల్లించడం అసాధ్యం.
ఈరోజు మీ వివాహ జీవితం సాధారణంగా ఉంటుంది. అయితే మీ ప్రేమ సంబంధాలు మీ భాగస్వామితో ఆనందంతో నిండి ఉంటాయి. డిసెంబర్ 15, 2025 కోసం తుల రాశిఫలం. తుల రాశి వారికి ఈరోజు శుభప్రదమైన మరియు విజయవంతమైన రోజు. అదృష్టం మీకు అనుకూలంగా ఉండటంతో ఆదాయం మరియు పురోగతికి అవకాశాలు పెరుగుతాయి. వ్యాపారవేత్తలు అద్భుతమైన సంపాదనా అవకాశాలను కనుగొంటారు. ఈరోజు కొన్ని ఆర్థిక రంగాలలో పురోగతికి అవకాశాలను అందిస్తారు. మీ ఆర్థిక పరిస్థితి గతంలో కంటే మెరుగ్గా ఉంటుంది. ఉద్యోగస్తులకు వారి సహోద్యోగుల నుండి మంచి మద్దతు లభిస్తుంది. ఈ రోజు ఇంట్లో మతపరమైన మరియు శుభ కార్యక్రమాలు నిర్వహించబడవచ్చు. మీరు మతపరమైన కార్యకలాపాలపై ఆసక్తి కలిగి ఉంటారు. ప్రేమ విషయాలలో ఈ రోజు మీకు మంచి రోజు కాదు. మీరు చెప్పిన దానివల్ల మీ భాగస్వామి మీతో కలత చెందవచ్చు. డిసెంబర్ 15, 2025 వృశ్చిక రాశి జాతకం. వృశ్చిక రాశి వారు ఇల్లు మరియు పని మధ్య సమతుల్యతను కాపాడుకోవాలి. ఈ రోజు మీ భుజాలపై కొత్త బాధ్యతలు పడవచ్చు. మీరు ఆర్థిక విషయాలలో జాగ్రత్తగా ఉండాలి మరియు మీ విలాసాలు పెరుగుతాయి. ఆస్తి వ్యవహారాలలో పాల్గొన్న వారికి ఈ రోజు మంచి ఒప్పందం కుదుర్చుకోవచ్చు. మీరు అకస్మాత్తుగా డబ్బు అందుకుంటారు మరియు అసంపూర్తిగా ఉన్న పనులు పూర్తవుతాయి. పని ఆగిపోయిన వారు ఈ రోజు పూర్తి కావచ్చు. మీరు ఈ రోజు మీ వైవాహిక జీవితంలో ఓపిక మరియు నిగ్రహాన్ని పాటించాలి. మీరు మీ జీవిత భాగస్వామితో మంచి సమన్వయాన్ని కొనసాగించాలి. మీ విభేదాలను మరచిపోయి ముందుకు సాగడానికి ఇది ఒక రోజు. డిసెంబర్ 15, 2025 ధనుస్సు రాశి జాతకం. ధనుస్సు రాశి వారికి ఈ రోజు మిశ్రమ రోజు అవుతుంది. కొన్ని విషయాలలో అదృష్టం మీకు అనుకూలంగా ఉన్నప్పటికీ మరికొన్నింటిలో మీరు ఇబ్బందులను ఎదుర్కోవచ్చు. ఈ రోజు చాలా బిజీగా ఉంటుంది. మీరు పనిలో కూడా మంచి అవకాశాన్ని పొందవచ్చు. ఈ రోజు మీరు ప్రభుత్వ పథకాల నుండి గణనీయంగా ప్రయోజనం పొందుతారు. మీ వైవాహిక జీవితంలో మీ జీవిత భాగస్వామితో ప్రేమ క్షణాలను ఆనందిస్తారు. మీరు ఈ సాయంత్రం కుటుంబ సభ్యులతో కలిసి తినడానికి బయటకు వెళ్ళవచ్చు. డిసెంబర్ 15, 2025 కోసం మకర రాశి జాతకం. మకర రాశి వారు ఈ రోజు అజాగ్రత్తకు దూరంగా ఉండాలి.
మీరు పనిలో సహోద్యోగులతో మంచి సమన్వయంతో పనిచేయాలి. సోమరితనం మరియు అజాగ్రత్త ఈరోజు మిమ్మల్ని ముంచెత్తవచ్చు. కాబట్టి మీరు ఏదైనా పని చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ రోజు ఎవరి నుండి డబ్బు అప్పుగా తీసుకోకండి లేదా అప్పుగా ఇవ్వకండి. మీరు వేరొకరి సలహా ఆధారంగా పెట్టుబడి నిర్ణయాలు తీసుకోకూడదు. మీరు ఈ రోజు ఎవరితోనూ వాదనలకు దూరంగా ఉండాలి. మీరు ఈ రోజు మీ వైవాహిక మరియు ప్రేమ జీవితంలో సామరస్యాన్ని కాపాడుకోవాలి. ఈ రోజు మీ ఆరోగ్యం విషయంలో మీరు జాగ్రత్తలు తీసుకోకుండా ఉండాలి. డిసెంబర్ 15, 2025 కోసం కుంభరాశివారు. కుంభరాశి వారికి ఈరోజు మంచి రోజు. ఉత్సాహం మరియు ఆత్మవిశ్వాసంతో నిండి ఉంటుంది. భౌతిక సుఖాల కోసం మీ కోరిక ఈ రోజు నెరవేరుతుంది. ఒక పెద్ద కోరిక నెరవేరే రోజు. ఉద్యోగంలో ఉన్నవారికి ఈ రోజు అనుకూలమైన రోజు. కుంభరాశి వారు ఈ రోజు ఏదైనా పెట్టుబడి నిర్ణయాలు తీసుకోవడం మంచి రోజు అవుతుంది, ఎందుకంటే అదృష్టం మీకు అనుకూలంగా ఉంటుంది. ఈ రోజు మీకు సుదూర ప్రయాణం చేపట్టే అవకాశం కూడా ఉంటుంది. డిసెంబర్ 15, 2025 మీన రాశి వారి కష్టానికి ఈరోజు మంచి ఫలితాలు వస్తాయి. పని బాగుంటుంది. మీ కృషి మరియు అంకితభావం వల్ల మీకు మంచి ఫలితాలు వస్తాయి. చాలా కాలంగా పెండింగ్లో ఉన్న పని స్నేహితుల సహాయంతో పూర్తవుతుంది. ఈరోజు మీరు ఏదైనా చట్టపరమైన విషయాలలో కొంత సంయమనం పాటించాలి, లేకుంటే అది నష్టాలకు దారితీయవచ్చు. ఈరోజు పనిలో పని ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. ఇది మీకు బాధ కలిగించవచ్చు. వ్యాపారంలో పాల్గొన్న వారికి సాధారణ రోజు ఉంటుంది. కాబట్టి నేటి వీడియో కోసం అంతే. సనాతన ధర్మం, పురాణాలు మరియు నీతిపై మరిన్ని వీడియోలను చూడటానికి దయచేసి మా ఛానెల్కు సభ్యత్వాన్ని పొందండి. ధన్యవాదాలు.